అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. ఈరోజు మాజీ వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య గారు కల్తీ మద్యం మీద ధర్నా నిర్వహించడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారికి డబ్బు ఇస్తే ఎంతకైనా దిగజారుతాడని చెప్పేసి మీరు మాట్లాడారు. అదేవిధంగా మా నారా లోకేష్ గారి గురించి కూడా మాట్లాడారు. మీరు మాట్లాడే ప్రతి మాటని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీలో కల్తీ మద్యం ఏ విధంగా తయారు చేయాలి, ఏ విధంగా మోసాలు చేయాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఎవరికి తెలియదు. వైఎస్ఆర్సీపీలో నుంచి వచ్చిన వ్యక్తులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడు, మిథున్ రెడ్డి అనుచరుడు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని బటన్ నొక్కితే ఇక్కడ కల్తీ మద్యాన్ని తయారు చేశారు. అది కూడా మా తెలుగుదేశం పార్టీ నాయకులు పోయి దాన్ని కట్టడి చేసి పోలీస్ యంత్రాంగాన్ని పిలిపించి వారి మీద కేసులు కట్టడం జరిగింది. మొత్తాన్ని కూడా సీజ్ చేయడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. గతంలో కల్తీ మద్యం మీద మన మీద కేసులు కట్టారు, మనల్ని అరెస్ట్ చేశారు, ఇంకా కూడా జరుగుతూ ఉంది. ఎక్కడ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని చెప్పేసి వీళ్ళు ఒక భయాందోళనలో ఉండి ఏదో ఒక విధంగా కూటమి ప్రభుత్వంలో కూడా కల్తీ మద్యం తయారు చేశారని చెప్పేసి ప్రజలకి చూపించేదానికి, ప్రజలకి అబద్ధాన్ని నిజం చేసేదానికి వీళ్ళు ఎంత ఆరాట పడుతూ ఉన్నారంటే మాకు నవ్వు వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారికి పదహైదు సంవత్సరాలు నిన్నటితో ముఖ్యమంత్రిగా పనిచేసిన ఘనత, అదొక చరిత్ర. ఏ రోజు కూడా ఎక్కడా కూడా మోసం కానీ, దగా కానీ, కుట్ర కానీ చేసి మా నారా చంద్రబాబు నాయుడు గారి అకౌంటులోకి డబ్బులు వేసుకున్న ఘనత ఎప్పుడు లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు ఉదయం లేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న యువతకి ఏ విధంగా కంపెనీలు తీసుకొని రావాలి, ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించాలి, ఇదే ఒక ధ్యాసతో ఉంటాడు ఆయన. అదేవిధంగా గుంటలు పడిన రోడ్లు ఏ విధంగా మనం పూడవాలి, ఎక్కడి నుంచి మనం ఫండింగ్ తేవాలి, అదేవిధంగా వాటర్ సమస్య ఏమైనా ఉందా అని చెప్పి అంటే ఉదయం లేస్తే రాష్ట్రాన్ని ఏ విధంగా దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దేదానికి ఆరు నిశలు కష్టపడే వ్యక్తి మా నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన గురించి ఈరోజు నారా వారి కల్తీ మద్యం అని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉంటే రాష్ట్ర ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. అదేవిధంగా మా నారా లోకేష్ గారి గురించి మాట్లాడావు, సూట్ కేసు ఇస్తే పనులు అయిపోతాయని. ఎన్ని సూట్ కేసులు ఎత్తుకుపోయినా మీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి నువ్వు అని చెప్పి అడుగుతా ఉన్నాను సంజీవన్న. నారా లోకేష్ గారు IT శాఖ మంత్రిగా తీసుకున్న తర్వాత ఈ రాష్ట్రానికి ఎన్ని కంపెనీలు వస్తాయని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మన మేనకూరు ఏరియాలో ఈరోజు ఐదు కంపెనీలు తెచ్చిన ఘనత మా నారా లోకేష్ గారిది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా చెప్పుకుంటే రాష్ట్రం అంతా కూడా ఎన్నో కంపెనీలు తీసుకొని వస్తా ఉన్నాడు. యువగళంలో నేను ఇచ్చిన మాట కట్టుబడి ఈరోజు రాష్ట్రానికి కంపెనీలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగాలు ఇచ్చేదానికి ఆయన అహర్నిశలు కష్టపడతాడని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా విద్యాశాఖ తీసుకున్నారు, దాంట్లో కూడా ఈరోజు మెగా డిఎస్సి ద్వారా ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? పదహారు వేల చిల్లర పైచలకు ఈరోజు టీచర్లుగా మెగా డిఎస్సి ద్వారా నారా లోకేష్ గారు ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మీ జగన్మోహన్ రెడ్డి గతంలో ఏం చెప్పాడు? సంవత్సరానికి ఒకసారి జాబ్ క్యాలెండర్ వదులుతాను, నా యువత యువకులారా మిమ్మల్ని నేను ఆదుకుంటాను అన్నాడు. రాష్ట్రంలో యువతని గంజాయి మత్తులో దించేసిన ఘనత మీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా మీ జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్ల పరిపాలనలో పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి అప్పుకి లెక్కలే లేవు. అది మీ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. మా నారా లోకేష్ గారి గురించి, మా నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే నైతిక విలువ మీకు లేదు సంజీవన్న అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కేసు కడుతున్నారు, ఆ సామాన్యులు గొంతు నొక్కుతున్నారు, విలేజ్ల్లో గొడవలు జరుగుతున్నాయని చెప్పి కొంతమంది వ్యక్తులు మాట్లాడారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో మీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వారి మీద ఒక్క కేసు అన్నా పడిందా? ఒక్క కేసు అన్నా కట్టారా? చూపించండి ఎఫ్ఐఆర్ కాపీ అని చెప్పి అడుగుతా ఉన్నాం సూటిగా. ఎక్కడున్నాయి వైఎస్ఆర్సీపీ ఫాలోవర్స్ అంటే వాళ్ళ మీద కేసులంట. ఎక్కడ ఎవరి మీద ఈ ఈ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో ఎవరి మీద కేసులు లేవు వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద. ఈరోజు ఎంఆర్ ఆఫీస్లో కావచ్చు, పోలీస్ స్టేషన్లో కావచ్చు, ప్రతి ఒక్క గవర్నమెంట్ సెక్టార్లో వైఎస్ఆర్సీపీ నాయకులు పోయి హ్యాపీగా పనులు చేసుకుంటూ ఉన్నారు. సీసీ రోడ్లు కావచ్చు, రోడ్స్ కావచ్చు, అన్ని కూడా ఈరోజు సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. మీరు అన్నట్టు ఏమీ లేవు. గతంలో మీరు చేశారు, ఏం చేశారు? నా మీద పన్నెండు కేసులు కట్టారు, మా నాయకుల మీద ఆరు ఏడు కేసులు కట్టారు మీరు. అవునా కాదా? అంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ నుంచి నేను మాట్లాడితే నా మీద సంజీవన్న నువ్వు ఎన్ని కేసులు కట్టించావు, ఎన్నిసార్లు కట్టించావు, ఎన్ని అవసరస్తులు చేయించావు? కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తూ ఉంది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఈరోజు బ్రహ్మాండంగా పనులు చేసుకుంటున్నారు. ఎవరికి ఎక్కడ ఆటంకం లేదు, హ్యాపీగా. ఇది ప్రజాస్వామ్యం. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం నడుపుతున్నది. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఈరోజు కూటమి ప్రభుత్వం పని చేస్తూ ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కల్తీ మద్యం అంటే మీ జగన్మోహన్ రెడ్డి. కల్తీ మద్యం ఏ విధంగా తయారు చేయాలో నేర్చుకున్నది మీ జగన్మోహన్ రెడ్డి. లేబుల్ ఏ విధంగా వేయాలి, మూత ఏ విధంగా తిప్పాలి, ఎక్కడి నుంచి స్పిరిట్ తేవాలి, ఎంత కలిపితే ఆ మత్తు ఎక్కుతాదని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నాయకులకి ట్రైనింగ్ ఇచ్చిన ఘనత మీ జగన్మోహన్ రెడ్డి సంజీవన్న అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.